ఒక ఊరిలో సోమయ్య అనే ఒక కూరగాయల వ్యాపారి ఉండేవాడు. చుట్టుపక్కల గ్రామంలోంచి కూరగాయలతో పాటు పాలు, నెయ్యి సేకరించి పెద్ద ఊళ్ళోకి రవాణా చేసి చాలా డబ్బు సంపాదించాడు. పొరుగురిలో రవణమ్మ అనే పాడి గేదెలు గల ఒక స్త్రీ ఉండేది. ఆమె సోమయ్య దగ్గరకు వెన్న తీసుకుని వచ్చి కిలో వెన్నకి కిలో కూరగాయలను తీసుకునేది. అలా కొన్ని రోజుల తర్వాత గ్రామాధికారి రవణమ్మకు ఫిర్యాదు చేస్తారు.
అయ్యా, నేను రవణమ్మ దగ్గర వెన్న కొన్నాను. కొన్న ప్రతిసారి కిలోకు 100 గ్రాములు బరువు తక్కువగా ఉంటుంది. దయచేసి ఆమె చేస్తున్న మోసానికి తగిన శిక్ష వేసి నాకు పరిహారం ఇప్పించండి.
అని అడిగాడు సోమయ్య.
అయ్యా, ఆ సంగతి నాకు తెలియదు. నా దగ్గర తూకపురాలు లేవు. సోమయ్య దగ్గర ముందు కిలో కూరగాయలు కొనేదాన్ని. ఆ బరువుకు సరితూగే వెన్ననే.